ఊహ తెలిసిన తర్వాత మీకు గద్దరన్న ఏంటి, నాన్న ఏంటి అని చెప్పి అర్థమై ఉంటుంది. ఊహ తెలుస్తున్న రోజుల్లో గద్దరన్న ఫ్యామిలీకి దగ్గరగా ఉండ ఉండలేదు, ఉండేవాడు కూడా కాదు. ఎప్పుడు కూడా ప్రజా జీవితంలోనే కొంతకాలం అజ్ఞాతంలో ఉన్నాడు. How did you recollect those days?
నేను రెండున్నర ఏళ్ళు ఉన్నప్పుడు నాన్న, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు నాన్న అడవికి వెళ్ళిపోయారు. దానికన్నా ముందు చాలా చిన్న చిన్న జ్ఞాపకాలే గుర్తున్నాయి ఆయనతో ఉన్నప్పుడు. తర్వాత నాన్న వెళ్ళిపోయినాక ఆయన పాటలు రేడియోలో మదనా సుందరి వచ్చేది సండే సండే.
Madana Sundar.
So అది అది రాగానే నేను ఏడ్చేదానట నాన్న కావాలని. సో అప్పుడు మా అమ్మ నా కోసం చిన్న చక్కెర వేసి రొట్టె చేసిస్తే, అలా స్వీట్ చేస్తే ఊరుకుంటుందని అలా చేసేది. తర్వాత నాన్న లేని ఆ ఫైవ్ ఇయర్స్, నేను మళ్ళీ లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు నాన్న బయటకు వచ్చారు, టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు బయటకు వచ్చారు. సో ఆ టైం అంతా ఎలా గడిచింది అంటే జననాట్య మండలి ద్వారా నన్ను మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా తిప్పారు. నేను కొండలు పగలేసినాం, జజ్జనకర జనారి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. ఈ రెండు నేనే వేయాలి, ఇంకొకరు వేయనిచ్చేది డ్యాన్స్. సో చరబన్ రాజు గారి డాటర్ సన్ను కూడా వేసేవారు, ఎందుకంటే కొండలు పగలేసినాం అంకులే రాశారు కాబట్టి రాశారు.
Charan Raju రాసింది. అవును.
సో వాళ్ళు వేస్తే కూడా నొప్పుకునేది కాను కాదు, నేనే వేయాలని. సో మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగేసాను. అర్థమయ్యేది కాదు. అందరు పేరెంట్స్ ఉన్నారు, అందరు తల్లిదండ్రులు, తండ్రి ఉన్నారు, ఇల్లు చూసుకుంటున్నారు, తిండి పెడుతున్నారు, బట్టలు ఇస్తున్నారు, ఫాదర్ అనే అతను ఉన్నారు. మాకు లేడు అని అర్థమయ్యి, ఆయన ఎందుకు లేడు అర్థమయ్యే వరకు నాన్న బయటకు వచ్చేసాడు. సో మేమేమైనామంటే మా నాన్న అండర్ గ్రౌండ్లో ఉన్నారు, అండర్ గ్రౌండ్లో ఉన్నాడు మా నాన్న, మా నాన్న గ్రేట్, మా నాన్న టైగర్ అని చెప్పి. అంటే ఏంటో తెలియదు అసలు, అండర్ గ్రౌండ్ అంటే ఏంటో తెలియదు. సోషల్ సర్వీస్ మీ నాన్న.